కూరగాయల్లో చాలా హెల్దీ వెజిటేబుల్ అని చెప్పుకోవచ్చు. డైట్ పాటించే వాళ్ళు చాలామంది దీనిని తింటూ ఉంటారు. క్యాబేజీ కుటుంబానికి చెందిన బ్రకోలీ రకరకాల రంగుల్లో, ముఖ్యంగా గ్రీన్, పర్పుల్ కలర్స్లో దొరుకుతాయి. అయితే దీన్ని తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. బ్రకోలీలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఇందులో దాదాపు తొంభై రెండు శాతం నీరు ఉంటుంది. దీనిని తీసుకోవడం వల్ల శరీరం హైడ్రేట్ అవుతుంది. వేడి వాతావరణంలో డీహైడ్రేషన్ నుంచి బయటపడేందుకు ఇది చాలా ఉపయోగపడుతుంది. బ్రకోలీలో antioxidants, vitamin C, beta carotene పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ హానికరమైన యూవీ కిరణాల నుండి చర్మాన్ని కాపాడుతాయి. చర్మాన్ని ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉంచుతుంది. కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి వృద్ధాప్య ఛాయల్ని దూరం చేస్తుంది. బ్రకోలీ తింటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా సమస్య తీరుతుంది. దీనిని తీసుకోవడం వల్ల దృష్టి సమస్యలు కొంతవరకు తగ్గుతాయి. ఇమ్యూనిటీని పెంచడంలో కూడా బ్రకోలీ చాలా ఉపయోగపడుతుంది. బ్రకోలీని ఉడికించి లేదా వండకుండా కూడా సలాడ్లా తీసుకోవచ్చు. అయితే థైరాయిడ్ ఉన్నవారు దీనిని తినకపోవడమే చాలా మంచిది.